Hi friends, welcome back to our channel. రేపే శనివారం. మీ ఇల్లు డబ్బు కట్టలతో నిండిపోవాలి అంటే పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వెయ్యండి చాలు, మీ ఇల్లంతా డబ్బే డబ్బు. మరి రేపు శనివారం నాడు పసుపు డబ్బాలో ఏ పదార్థం వేయడం వల్ల మీ ఇంటికి ఆ లక్ష్మీదేవి వస్తుంది, మీ ఇంట్లో డబ్బు ఎలా వస్తుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, శనివారం అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఆ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిని మనం ఎంతగానో కొలుస్తూ ఉంటాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సును మనం పొందాలి అంటే ప్రతి శనివారం మనం, ప్రతి శనివారం అవసరం లేదండి, ఈ రెండు శనివారాలు అంటే ఒక రెండు శనివారాలు మాత్రం పసుపు డబ్బాలు ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఆ శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అలాగే లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఇక మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అంటే మనకి ఎంతో ప్రీతికరం. అంటే మన హిందూ సాంప్రదాయంలో పసుపు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ప్రతి స్త్రీ పసుపు రాసుకుంటే తనకి మంచి జరుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. అలాగే పసుపులో ఎన్నో యాంటీబయాటిక్స్ ఉండటం వల్ల ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి ఇలాంటి పసుపులో మనం ఈ ఒక్కటి వేయడం వల్ల మనకి ఎన్నో లాభాలు అనేవి వస్తాయి. మరి ఆ పసుపు డబ్బాలో ఏం వేయాలి అనేది ఇప్పుడు తీసుకుందాం. ముందుగా మీరు ఒక కొత్త తెల్లటి క్లాత్ని తీసుకోండి. ఇది కొత్తదై ఉండాలండి. దీని మీద ఎటువంటి మచ్చలు కానీ గీతలు కానీ ఉండకూడదు. మంచి కొత్త క్లాత్ తీసుకున్న తర్వాత ఈ క్లాత్లో లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదండి, ఆ లక్ష్మీ గవ్వలను మీరు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని వీలుగా 5 లేక 7 ఇలా ఎన్ని వీలుంటే అన్ని గవ్వలను వేసుకోండి. దాంట్లో ఒక 3 లవంగాలను వేసుకోండి. ఈ లవంగాలు మంచిగా ఉండాలండి. అంటే పైన పువ్వు ఉంటుంది కదా లవంగాల పైన, అవి ఏమాత్రం విరిగిపోయి ఉండకూడదు. మంచిగా అందంగా ఉన్న లవంగాలను, చెడిపోకుండా ఉన్న లవంగాలను ఒక 3 లవంగాలను దాంట్లో వేయండి. ఇప్పుడు దాన్ని ఒక మూటలాగా కట్టండి. మూటలాగా కట్టి అది మీ చేతిలో ఉంచుకుని నిండు మనసుతో సంకల్పించుకోండి. ఆ లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పి ఆ మూటను మీ పసుపు డబ్బాలో, మీరు ఏదైతే పసుపు డబ్బా ఉంటుందో మీ ఇంట్లో, ఆ పసుపు డబ్బాలో మీరు ఈ మూటని ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత మళ్ళా తర్వాత శనివారం నాడు ఈ మూటని తీసి ఎవరు చూడని, ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీకు ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, రేపు శనివారం నాడు ఏ విధమైన పరిహారం చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.